హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 41. ప్రియా శ్యామతో డబ్బులన్నీ బ్యాంకులో వేయించిన తర్వాత సుహా శ్యామ ఫ్రెష్ అయ్యి విశ్వ ఉన్న రూమ్ ముందు కూర్చుంటారు. డాక్టర్స్ ఒకరోజు గడిచినా కూడా విశ్వ పరిస్థితి ఏంటో చెప్పకపోవడంతో సుహా ఆందోళనగా ఉంటుంది. డాక్టర్స్ ఇక్కడ విశ్వ బాడీకి తగిలిన గాయాలన్నిటికీ కూడా ట్రీట్మెంట్ చేస్తూ అలాగే అతడి బ్లడ్ని టెస్ట్ చేశాక అతడి బాడీలో అతి భయంకరమైన పాయిజన్ వెళ్ళింది అని అర్థమవుతుంది. అదే టెస్ట్ రావడానికి చాలా లేట్ అవ్వడంతో ఏమీ చెప్పలేదు సుహాకి డాక్టర్స్. ఆ పాయిజన్ ఇప్పటికే అతడి బాడీలోకి వచ్చి చాలా గంటలు అవ్వడం, అలాగే వాళ్ళ జర్నీ కూడా చాలా గంటలు అవ్వడంతో అప్పటికే అతడి ఒళ్ళంతా పాకిపోయి అతడి బాడీ పార్ట్స్ పనిచేయడం నెమ్మదిస్తాయి. విశ్వాకి ట్రీట్మెంట్ ఇస్తున్న టైంలోనే విశ్వ నోటి నుండి నురగలు వస్తూ అతడికి ఊపిరి ఆగిపోయినట్టుగా ఆ బెడ్ మీద గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. వాళ్ళు ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా విశ్వ కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్స్ విశ్వకి చేయవలసిన ట్రీట్మెంట్ అంతా కూడా కంప్లీట్ చేసి నెమ్మదిగా సుహా ముందుకు వచ్చి నిలబడతారు. డాక్టర్స్ కనిపించగానే సుహా వాళ్ళ ముందుకు వెళ్ళి, డాక్టర్ గారు మా ఆయన బాగున్నారు కదా, చెప్పండి డాక్టర్ గారు, ఆయనని చూడొచ్చా, ఆయన లేచారా, మాట్లాడుతున్నారా అని సుహా వెంట వెంటనే ప్రశ్నలు అడగడంతో, ప్లీజ్ అమ్మా ఆయన కండిషన్ గురించి మీకు కాస్త చెప్పాలి అనడంతో, ఏమైందండి అని కాస్త భయంగా అడుగుతుంది సుహా. అక్క నువ్వుండు, వాళ్ళు ఏదో చెప్తానంటున్నారు కదా అని శ్యామ ప్రియ సుహాని రెండు వైపులా పట్టుకొని, డాక్టర్ గారు మా బావగారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది ప్రియ. అతడి బాడీలోకి భయంకరమైన పాయిజన్ వెళ్ళింది, అది వెళ్ళి కూడా చాలా అవర్స్ అవుతుంది. మేము చేయవలసిన ట్రీట్మెంట్ చేశాం కానీ అప్పటికే ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు అని చెప్పడంతో సుహా కన్నీళ్లతో అలాగే కింద కూలబడిపోతుంది. శ్యామ ఏడుస్తూ సుహాని పట్టుకొని, ఏంటి డాక్టర్ గారు మీరేం మాట్లాడుతున్నారు అంటుంది. అవునమ్మా, మా ప్రయత్నం మేం చేశాము కానీ ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ఇక మా చేతుల్లో ఏం లేదు, ఆయన కోమాలో నుండి బయటికి రావచ్చు రాకపోవచ్చు, లేకపోతే అలాగే చనిపోవచ్చు, అది మాత్రం మన చేతుల్లో లేదు, అంతా దేవుడి దయ. ఇంకా 1 వీక్ హాస్పిటల్లోనే ఆయన ఉంచి మిగతా టెస్టులు కూడా చేసి చూస్తాం, కానీ ఆయన కోలుకోవడం అనేది చాలా అసాధ్యం. 1 వీక్ తర్వాత ఆయనని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తాం, ఇక మీరు ఇంటికి తీసుకెళ్ళవచ్చు అని చెప్పి డాక్టర్లు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా చెప్పగానే అసలు సుహా ఈ లోకంలోనే లేదు. ఆమె కళ్ళ నుండి కన్నీరు కారిపోతూనే ఉన్నాయి. నా కిల్లర్కి ఏం కాదు, నువ్వు ఇలా నిద్రలో ఉంటే నన్ను నా బేబీని నన్ను ఎవరు చూసుకుంటారు అనుకుని అలా చేశాడు ఆ దేవుడు? కిల్లర్ లేదు కిల్లర్, నా కిల్లర్ నన్ను మోసం చేయడు, నా కిల్లర్ లేస్తాడు, ఈ డాక్టర్స్ అబద్ధం చెప్తున్నారు అని సుహా పిచ్చి పట్టినట్టుగా ఏడుస్తూ ఉండడంతో ఆమె బాధని చూసి శ్యామకి ప్రియాకి కూడా దుఃఖం ఆగదసలు. విశ్వ సుహాని ఎలా చూసుకునేవాడో వాళ్ళ జ్ఞాపకాలన్నీ శ్యామ కళ్ళ ముందు మెదిలి ఆమెకి ఒక్కసారిగా దుఃఖం పెరిగిపోయింది. అక్క, నువ్వు ఇప్పుడే ఇలా అయిపోతే సార్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? సార్ ఇప్పుడు నిన్ను చూసుకోవడం కాదు, నువ్వే సార్ని చూసుకోవాలి. ఇన్ని రోజులు సార్ నిన్ను చూసుకున్నారు కదా, మరి దానికి నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు? సార్ నిజంగా కోలుకుంటారు, కానీ నువ్వు ఇలా ఏడిస్తే ఆయన కోలుకుంటారా? ఆయన కోలుకునే విధంగా నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏడిస్తే నీ బేబీని నిన్ను నీ కిల్లర్ సార్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? నన్ను వదిలేస్తావా? మా అమ్మ నాన్నని వదిలేసి నీకోసం వచ్చేసానక్క, నన్ను ఇలానే వదిలేస్తావా నువ్వు అని సుహాని పట్టుకొని శ్యామ ఏడుస్తూ ఉండడంతో శ్యామ సుహాని హత్తుకొని, శ్యామ కిల్లర్ని లేవమని చెప్పు శ్యామ, ఆయన అలా ఉంటే నేను ఎలా బతకాలి శ్యామ, కిల్లర్ని లేవమని చెప్పు అని ఏడుస్తూ ఉంటుంది. అక్క, నువ్వు ఇలా డీలా పడకూడదు అక్క, ఇప్పుడు నువ్వే స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే నీ బేబీ సార్ బాగుంటారు, ముందులే సార్ని చూద్దు పద అని సుహాని విశ్వ దగ్గరికి తీసుకెళ్తుంది. స్పృహ లేకుండా నిద్రపోయినట్టే ఆ బెడ్ మీద మిషన్ల మధ్యలో పడుకున్న విశ్వాని చూసి సుహాకి ప్రాణం ఆగలేదు. ఎలా ఉండేవాడు, అతడి సైగతో ఇక్కడ ఉండి దేశాలలో చక్రం తిప్పేవాడు. అలాంటి వాడు ఇప్పుడు చావు బతుకుల మధ్య ఇలా కోమాలో పడి ఉండడం సుహా తట్టుకోలేకపోతుంది. కిల్లర్, నువ్వు ఇలా ఉంటే నన్ను బేబీని ఎవరు చూసుకుంటారు అనుకొని ఇలా చేస్తున్నావు కిల్లర్, ప్లీజ్ కిల్లర్, కిల్లర్ నువ్వు లేవకపోతే నేను కూడా బతకలేను కిల్లర్ అని విశ్వ మీద పడి బోరున సుహా ఏడుస్తూ ఉంటే అక్కడ చూస్తున్న నర్సులకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మీరెంత పిలిచినా ఆయన ఇప్పుడు లేవరు మేడం, ఆయన కోమాలో ఉన్నారు అని చెప్పారు. లేదు, నా కిల్లర్ నన్ను వదిలిపెట్టి అలా చేయడు అని, కిల్లర్ లే కిల్లర్, వీళ్ళందరూ చూడు ఎలా అంటున్నారో, ప్లీజ్ కిల్లర్ నువ్వు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను కిల్లర్, ప్లీజ్ కిల్లర్ లే అని చాలా ఏడుస్తూ ఉంటుంది సుహ. అక్క చెప్పారు కదా బావ పొజిషన్ ఏంటో, బావగారు తప్పకుండా కోలుకుంటారు, కానీ అదంతా నీ చేతుల్లోనే ఉంది. బావగారిని చక్కగా చూసుకొని ట్రీట్మెంట్ చేయిస్తే, కరెక్ట్ మెడిసిన్ వాడితే బావగారికి త్వరగా నయమవుతుంది. నువ్వు ఇలా ఏడిస్తే ఎలా చెప్పు, ఏం లాభం ఉండదు, నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పాను కదా, పద బావకి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది అని సుహాని బలవంతంగా వేరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె పొజిషన్ అలాగే ప్రెగ్నెంట్ అని కూడా చెప్పడంతో సుహాని టెస్ట్ చేసి ఆమెకి ఇప్పుడు థర్డ్ మంత్ రన్ అవుతుందని చెప్పి తను చాలా స్ట్రెస్ తీసుకుంటుంది, ఆమెకు ప్రాపర్ నిద్ర అవసరమని ఇంజెక్షన్ వేయడంతో సుహా అలాగే నిద్రపోతుంది. ఆమె ఇప్పుడు నిద్రలోనే ఉండడం బెటర్ అని ప్రియా శ్యామ కూడా ఇటు విశ్వని అటు సుహాని చూస్తూ ఉంటారు.
వాళ్ళకి సుహా వినడం లేదు అని, పైగా వాళ్ళకి ఒకరు తోడు అవసరమని ప్రియా వెళ్ళి వాళ్ళ అమ్మ శోభా గారిని హాస్పిటల్కి తీసుకువచ్చి సుహా పొజిషన్ అంతా వివరించి చెప్పి, అక్కకి తోడుగా ఉండమ్మా నువ్వు, తను చాలా వీక్ అవుతుంది అని చెప్పడంతో అలాగే తల్లి ఉంటాను అని శోభా గారు సుహా దగ్గరే ఉంటారు. అలా సుహా సాయంత్రం వరకు నిద్రలోనే ఉండి ఆమెకు ఆ రోజు వాళ్ళ ఇంట్లో జరిగిందంతా కళ్ళ ముందు మెదలడంతో భయంగా లేచి కూర్చొని కిల్లర్ అని అరుస్తూ ఉంటుంది. అమ్మా ఏం కాలేదు తల్లి, భయపడకు అని శోభా గారు సుహాని ఓదారుస్తూ ఉండగా అప్పుడే ప్రియా శ్యామ కూడా సుహా దగ్గరికి వచ్చి, ఏం కాలేదక్క, బావగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, నువ్వు ఇలా ప్రతిదానికి భయపడితే ఎలా అంటారు. అవును తల్లి, నువ్వు ఇప్పుడు ధైర్యంగా ఉండి నీ భర్తని నీ బిడ్డని జాగ్రత్తగా కాపాడుకోవాలి, నువ్వు ధైర్యంగా ఉంటేనే వాళ్ళిద్దరు కూడా బాగుంటారు అని చెప్పడంతో శ్యామ వైపు చూస్తుంది సుహా. మా అమ్మక్క అని ప్రియా చెప్పడంతో శోభా గారిని హత్తుకొని, నా వల్ల కావడం లేదండి, ఆయన అలా ఉంటే నేను ఇక ఎలా ధైర్యంగా ఉండగలను, నా వల్ల కావట్లేదు అని సుహా ఏడుస్తూ ఉంటే, జీవితం ఎప్పుడూ మనకి ప్రతిసారి అనుకూలంగా ఉండదు తల్లి, ఇలాంటి ఆటుపోట్లు ఎదురవుతూనే ఉంటాయి, అవన్నీ దాటుకొని మనం నిలబడాలి. ఇప్పుడు నీ భర్తని నీ బిడ్డని కాపాడుకోవడం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ధైర్యంగా ఉంటూ వాళ్ళిద్దరినీ చూసుకుంటూనే వాళ్ళిద్దరూ బాగుంటారు. చెప్పు, నువ్వు బాగుండి వాళ్ళిద్దరిని కాపాడుకుంటావా లేకపోతే వాళ్ళని వదిలేస్తావా అని శోభా గారు అడగడంతో, లేదు, నాకు నా భర్త నా బిడ్డ ఇద్దరూ కావాలి, వాళ్ళిద్దరినీ నేను చూసుకుంటాను అని అంటుంది సుహా ఏడుస్తూనే. అలా ఉండాలి తల్లి, కష్టం రాగానే భయపడిపోయి మనం డీలా పడిపోతే పరిస్థితులు మనకి అనుకూలంగా మారిపోవు. మనమే వాటిని మనకు అనుకూలంగా మార్చుకొని ఏ కష్టాన్నైనా కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి. నీకు ఇది పరీక్ష అనుకో తల్లి, నువ్వు ఎంత ధైర్యంగా ఉండి నువ్వు నీ భర్తని ఎంత బాగా చూసుకుంటే అంత త్వరగా నీ భర్త కోలుకుంటాడు. ఈ డాక్టర్లు అలానే చెప్తారు, కానీ పైన దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు తల్లి. నువ్వు చేసే పూజలు ఎటు పోవు తల్లి, అవే నీ భర్తను కాపాడతాయి. మీ ఆయనకు ట్రీట్మెంట్ ఇప్పిద్దాం, మన చేతనైనంత వరకు ట్రీట్మెంట్ ఇప్పిద్దాం, ఖచ్చితంగా కోలుకుంటాడు. మీ ఆయన లేచి నిన్ను నీ బిడ్డని చాలా బాగా చూసుకుంటాడు అని శోభా గారు సుహాకి ధైర్యం చెప్పడంతో, అలాగే పిన్ని, ఇక నుండి నేనే నా భర్తను చూసుకుంటాను అని తన కన్నీళ్లు తుడుచుకొని విశ్వ దగ్గరికి వెళ్ళి చాలాసేపు అతడినే చూస్తూ కూర్చొని, నువ్వు త్వరగా లేవాలి కిల్లర్, మన బేబీని పెంచడం నా ఒక్కదాని వల్ల అవ్వదు, నువ్వు కూడా ఉండాలి, కనీసం మన బేబీ పుట్టే వరకైనా నువ్వు లేవాలి, అప్పటి వరకు నిన్ను నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని వారం రోజులు హాస్పిటల్లోనే ఉండి విశ్వ దగ్గరే ఎక్కువగా గడిపేది సుహా. అలా విశ్వని డిశ్చార్జ్ చేసే రోజు, మేడం ఆయన్ని మంత్లీ హాస్పిటల్కి తీసుకురావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మా హాస్పిటల్ నుండి ఒక డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు మంత్లీ ఒకసారి, మీకు ఓకే కదా అంటే ఆయన కండిషన్ ఎలా ఉంది ఏంటి అని చెక్ చేస్తామన్నమాట.
ఆయన కోలుకుంటారని అయితే గ్యారంటీ ఇవ్వలేం కానీ చెప్పలేం, ఇక భారం అంతా దేవుడిదే అని విశ్వకి రోజు ఇవ్వాల్సిన మెడిసిన్ ఇచ్చేసి విశ్వని డిశ్చార్జ్ చేయడంతోనే సందీప్ గారు కూడా ఆ రోజు హాస్పిటల్కి వచ్చి శోభ, సందీప్ గారు, సుహా, ప్రియ, శ్యామ అందరూ కలిసి ఇప్పుడు వెళ్ళి కొత్తగా తీసుకున్న ఇంట్లోకి తీసుకువెళ్ళి విశ్వని బెడ్పై పడుకోబెడతారు. విశ్వని అలా ఉలుకు పలుకు లేకుండా చూస్తూ ఉంటే సుహా గుండె ఎన్ని ముక్కలవుతుందో ఆమెకు మాత్రమే తెలుసు. ఇక్కడ ముంబైలో కార్ యాక్సిడెంట్ తర్వాత పెద్ద రాయి మీద పడి దెబ్బ తగిలిన భైరవ్ని ఆ రోజు ఎవ్వరూ చూడరు. మరుసటి రోజు ఎవరో కొందరు మనుషులు అటువైపు వెళ్తూ ఉంటే భైరవ్ని చూసి అంబులెన్స్కి కాల్ చేయడంతో అంబులెన్స్ వచ్చి భైరవ్ని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ అతడి తలకి చాలా పెద్ద గాయమే అవ్వడంతో అతడి తలకి సర్జరీ చేస్తారు. అలాగే అతడి కాలు 2-3 చోట్ల విరగడంతో రాడ్లు వేసి కాలుకి కూడా సర్జరీ చేస్తారు. అతడిని హాస్పిటల్లోనే ఉంచేస్తారు, అతడి గురించి ఎవరైనా వస్తారేమో అనేసి. కానీ భైరవ్ మాత్రం స్పృహలో లేడు. ఇక్కడ ప్రణవ్ గాడు నోయల్ కలిసి విశ్వ ఇంట్లో వాళ్ళ మనుషుల్ని అందరినీ ఖాళీ చేయించి వాళ్ళ మనుషుల్ని పెట్టుకొని ఇక వాళ్ళదే రాజ్యం అన్నట్టు వెళ్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిందే సాగాలి అన్నట్టుగా. ఇక తల్లి తండ్రి కాబట్టి ఏదో అంత్యక్రియలు చేయాలి అంటే చేయాలి అన్నట్టు చేస్తాడు సునంద గిరిధర్ గారికి ప్రణవ్. విశ్వ లేడు కాబట్టి మళ్ళీ ఎప్పట్లా అమ్మాయిల కిడ్నాప్లు, అమ్మాయిల రవాణా, డ్రగ్స్ అంటూ ప్రతి ఒక్కటి కూడా వేగం పుంజుకొని ఇష్టం వచ్చినట్టు ఇక వాళ్ళ బిజినెస్ని నడుపుతూ ఉంటారు. ఇన్ని రోజులు విశ్వ ఆపాడు కాబట్టి అక్కడ ఎలాంటి చెడ్డ పనులు జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఉంటున్నారు. ఇక నోయల్, ప్రణవ్ ఆ ఇంటినే వాళ్ళ పబ్గా వాళ్ళకు నచ్చినట్టుగా మార్చుకొని అమ్మాయిలు తాగడం అంటూ అన్ని రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye bye.